Kadapa జిల్లా పోరుమామిళ్లలో ఏపీ జానపద కళాకారుల సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర నూతన కమిటీ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Badvel market yard vice chairman Basireddy Ravindra Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కళాకారులంతా ఏకమై మన పోరుమామిళ్ల ప్రాంతంలో సమావేశం కావడం అభినందనీయమని అన్నారు. ఇదే ఉత్సాహంతో కళాకారులంతా ఐకమత్యంగా ఉంటూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని ఆయన ఆకాంక్షించారు. జానపద కళాకారులకు తన సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని ఈ సందర్భంగా వారు హామీ ఇచ్చారు.
ఆంధ్రప్రదేశ్ జానపద కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా నా ప్రాంత నివాసి అయిన రవికుమార్ గారు అధ్యక్షతకు రావ రావడం అనేది చాలా అభినందనదగ్గ విషయము. ఇంకొకటి రవికుమార్ గారి నుంచి రెండే మాటలు. రవికుమార్ గారు ఎలాంటి ఎలాంటి ఆర్థిక కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఆ కళను నమ్ముకొని ఆ కళ మీద ఉండే మక్కువతో వివిధ ప్రాంతాలకు వెళ్ళి ఆయన పనిని వదులుకొని కూడా ఆ కళమ్మ తల్లి ముద్దు బిడ్డ కావడము చాలా గొప్పదగ్గ విషయము. అలాంటి కళ అనేది ఎంత డబ్బులు ఇచ్చినా ఏమిచ్చినా రాదు. ఫర్ ఎగ్జాంపుల్, ఆ కళ అనేది నాకు ఒక స్తోమత ఉండేటప్పటికి, ఒక ఆర్థిక స్తోమత ఉండేప్పటికీ ఆ కళ నేను ఎంత పెట్టి కొనుక్కోలేను. అది ఆ కళ అనేది అతనికి పుట్టడము అతని పూర్వజన్మ సుకృతంగా మనం భావించవచ్చు. ఇంకొక విషయము, ఇప్పుడు ఈ కళామ తల్లి ముద్దు బిడ్డలకు ఇలా వచ్చి అందరూ ఎవరి ఎవరి హోదాలో వాళ్ళు సన్మాన కార్యక్రమం ఈ కళను మర్చిపోకుండా దీన్ని అంత అంతరి అంతరించిపోతుంది అని కొన్ని ఛానల్లో అక్కడక్కడ చెప్తారు. కానీ ఈ కళ అనేది ఆనందంతో పాటు ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. ఇది పూర్వీకులు ఎంతో దీన్ని మక్కువతో పెట్టుకోవడం వల్లనే ఇది కొంచెం అప్పుడు ఉండే కళాకారులు చూడండి, ఒక్కొక్కరు వంద ఏళ్ళ దాకా బతుకుతున్నారు అని చెప్పి మన పూర్వీకులు చెప్తాంటారు. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ పని ఈ అవార్డులు ఇచ్చేదానికి బాలసుందరం అని ఆయన పేరు ఇచ్చారు. ఆ బాలసుందరం వారు కూడా మా గ్రామ నివాసి అయినందుకు మేము గర్వదిస్తున్నాము. వారి కుమారుడు దాన్ని పోగొట్టుకోకుండా వాళ్ళ తండ్రికి మంచి పేరు తేవాలనే ఉద్దేశంతో ఆయన ఇలాంటి కార్యక్రమానికి ముందుకు వచ్చి కొంత స్పాన్సర్ చేసి వాళ్ళ తండ్రి వాళ్ళ తండ్రి గారి పేరున జ్ఞాపక అందించడం గర్వించదగ్గ విషయం. ఇంకొకటి, వాళ్ళ తమ్ముడైనటువంటి కృపాకరణ కూడా సరే అదే వృత్తిలో ఉండి ఆ దాన్ని ఆస్వాదిస్తూ పది మంది.
ఇన్ఛార్జ్ అయినటువంటి రవికుమార్ గారు, అదేవిధంగా market yard vice chairman Basireddy Ravindra గారికి ఇప్పుడు మన కళాకారుల తరఫున సన్మానం జరుగుతున్నది. కావున ఇప్పుడు సన్మానం శాలువతో మన కృష్ణబాబు సార్ గారిని వేయాల్సిందిగా కోరుతున్నాము.
ఫోటోస్ కూడా ఫోటోస్ కూడా ఫోటోస్ కూడా పడాలి. దగ్గరికి పో, దగ్గరికి పో.
శాలువ శాలువ పూలదండ రవిబాబు గారు వేయాల్సిందిగా కోరుతున్నాము.
ఫోటోస్ కూడా.
మెమంటో సుదర్శన్ బాబు గారు, సుదర్శన్ బాబు గారు ప్రజెంటేషన్ చేస్తున్నారు. Thank you. అదేవిధంగా.